Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు మ్యాడీ కళ్ళు మూసి చిన్ని ఫోటో దగ్గరికి తీసుకొచ్చి చిన్ని ఫోటో మీద ఉన్న క్లాత్ని తీస్తుంది. ఇక మ్యాడీ కళ్ళు తెరిచి చూడమని చెప్తుంది. మధు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మ్యాడీ చిన్ని ఫోటోని చూసి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మధు మాత్రం, మ్యాడీ నీకు నేను ఇచ్చే సర్ప్రైజ్ ఏంటో తెలుసా, అసలు చిన్ని అని అంటూ ఉంటే ఒక్కసారిగా మ్యాడీ అక్కడ ఉన్న చిన్ని ఫోటోని తీసి ముక్కలు ముక్కలుగా చించేస్తూ ఉంటాడు. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మ్యాడీ, ఏంటి మ్యాడీ ఏం చేస్తున్నావు? అది నువ్వు ప్రాణంగా ప్రేమించిన చిన్ని ఫోటో కదా. లేదు మధు, లేదు, ఇప్పుడు ఆ చిన్ని మీద నాకు ప్రేమ లేదు, కోపం అసహ్యం మాత్రమే ఉన్నాయి అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఏమైంది, సడన్గా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, కొన్ని నిజాలు తెలిసాయి మధు. నేను దేవత అనుకొని ప్రాణంగా ప్రేమించిన ఆ చిన్ని ఎంత మోసం చేసిందో నాకు ఈరోజే తెలిసింది. నన్ను అంత మోసం చేసిన ఆ చిన్నిని నేను ఎప్పటికీ క్షమించను. తన కోసం మా అమ్మ నాన్నల్ని బాధ పెట్టాను, కానీ నన్ను మాత్రం మోసం చేస్తూ వస్తుంది. అసలు తన కుటుంబం వల్ల నేను ఏం కోల్పోయానో నాకు ఈరోజే అర్థమైంది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చిన్ని నీకు అన్యాయం చేయడం ఏంటి, నిన్ను మోసం చేయడం ఏంటి? చిన్ని ఫ్యామిలీ వల్ల నువ్వు ఏం కోల్పోయావు అని అనగానే, అవును మధు, కోల్పోయాను, నా సర్వం కోల్పోయాను. ఆ చిన్ని వల్ల, అమ్మ వల్ల నేను నా జీవితాన్ని కోల్పోయాను అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ చిన్ని నీకు ఎప్పుడు సాయం చేస్తుంది కానీ నిన్ను ఎప్పుడు బాధ పెట్టదు. అలాంటి చిన్ని గురించి ఇలా మాట్లాడుతున్నావేంటి? అవును మధు, నేను కూడా ఇన్ని రోజులు అలాగే అనుకున్నాను, కానీ ఆ చిన్ని నిజ స్వరూపం ఏంటో నాకు ఈరోజే తెలిసింది. తను నేను ఎంత గుడ్డిగా నమ్మానో అర్థమైంది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. లేదు మ్యాడీ, నీకెవరో చిన్ని మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్పారు. అసలు చిన్ని వల్ల నీకు ఏం అన్యాయం జరిగింది? వద్దు మధు, అది ఇప్పుడు డిస్కస్ చేసే విషయం కాదు, అవేవి నేను చెప్పలేను. ఇక చిన్ని గురించి నా ముందు మాట్లాడొద్దు, ఆ చిన్ని ప్రస్తావన మన దగ్గర తీసుకురావద్దు. నీకు కూడా అది చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. నువ్వు చిన్ని కోసం ఎక్కడా వెతకొద్దు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. మ్యాడీ ఆగు, అసలు ఎందుకు చిన్ని గురించి ఇలా మాట్లాడుతున్నావో తెలుసుకోవచ్చా? చిన్ని చిన్ని వాళ్ళ ఫ్యామిలీ నీ ఫ్యామిలీకి ఏం అన్యాయం చేసింది అని అనగానే ఇక మ్యాడీ, చేశారు మధు, చేశారు. ఆ చిన్ని వాళ్ళమ్మ కావేరి మా అమ్మని హత్య చేసింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ, ఏమంటున్నావు నువ్వు? అవును మధు, ఇదే నా ఇదే నిజం. ఇన్ని రోజులు నాకు ఈ నిజం తెలీదు. మా అమ్మ చిన్ని వాళ్ళమ్మని ఒక స్నేహితురాల్లా దగ్గరికి తీసింది. కానీ ఆ చిన్ని వాళ్ళమ్మ మా ఇంట్లో డబ్బు నగల కోసం దొంగతనానికి వచ్చి మా నాన్నని కొట్టి మా అమ్మని హత్య చేసింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. లేదు మ్యాడీ, అబద్ధం, ఇదంతా అబద్ధం అని అనగానే మధు, ఇదే నిజం. అప్పుడు కేసు కూడా ఫైల్ అయ్యి నేరం చేసినట్టు రుజువయ్యి చిన్ని వాళ్ళమ్మ జైలుకు కూడా వెళ్ళింది. ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి అని అనగానే మధు షాక్ అయిపోతుంది. లేదు మ్యాడీ, ఇదంతా అబద్ధం. అమ్మ హత్య చేయడం ఏంటి? ఇదంతా అబద్ధం మ్యాడీ, కావాలనే ఎవరో ఇదంతా చేశారు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మధు, ఆ చిన్ని వాళ్ళ అమ్మ గురించి నీకేదో పూర్తిగా తెలిసినట్టు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావేంటి అని అనగానే, అదే మ్యాడీ, చిన్ని గురించి చెప్పావు కదా, అంత మంచి చిన్నీకి అలాంటి అమ్మ ఉండడం ఏంటి? ఖచ్చితంగా చిన్ని వాళ్ళమ్మ ఆ నేరం చేసి ఉండదు మ్యాడీ, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది. లేదు మధు, నాకు ఈరోజు అన్ని నిజాలు తెలిసాయి. చిన్ని వాళ్ళమ్మే మా అమ్మని చంపేసింది. ఆ విషయం చిన్నికి తెలిసి కూడా నన్ను మోసం చేసింది. తనని నేను జీవితంలో క్షమించను. ఇంకెప్పుడు చిన్ని ప్రస్తావన మన దగ్గర తీసుకురావద్దు అని మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాడీ మాటలు విని మధు అయితే చాలా బాధపడుతుంది. అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగిందేంటి? నేనే నీ చిన్నినని మ్యాడీకి చెప్పాలి అనుకున్నాను, కానీ ఈలోపే ఇలా జరిగిందేంటి? మా అమ్మ హత్య చేయడం ఏంటి అని మధు ఏడుస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత మధు స్కూటీ పైన ఇంటికి వస్తూ ఉంటే అప్పుడే నాగవల్లి మధుకి అడ్డుగా వస్తుంది. కార్ని స్టాప్ చేసి కోపంగా నాగవల్లి కారులో నుండి దిగుతుంది. నాగవల్లిని చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మధు కూడా స్కూటీ దిగి చూస్తూ ఉంటే నాగవల్లి మధు దగ్గరికి వచ్చి, ఏంటి మొహం అలా వాడిపోయింది? ఎప్పుడైనా తల పొగురుతో మాట్లాడతావు కదా, నేను మ్యాడీ స్నేహితురాల్ని, మ్యాడీ సంతోషం కోసం ఎవరినైనా ఎదిరిస్తానని చెప్ప చెప్పేదానివి కదా, మరిప్పుడు ఆ తల పొగరు ఏమైందే అని అనగానే మధు చూస్తూ ఉంటుంది.
ఈరోజు చాలా ఊహించుకున్నట్టున్నావు. మ్యాడీ దగ్గరికి వెళ్ళి ఆ చిన్నిని మ్యాడీకి చూపించి సర్ప్రైజ్ చేసి కోట్ల ఆస్తికి కోడలిగా రావాలని చూసావు కదూ చిన్ని అలియాస్ మధు అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అలా చూస్తావేంటి? నీ గురించి నాకు ఎలా తెలుసని చూస్తున్నావా? ఈ నాగవల్లి నెట్వర్కే అంతా. నీ ప్రతి కదలికని నేను గమనిస్తూనే ఉంటాను. నువ్వే చిన్నివని నాకు తెలిసిపోయింది. ఇన్ని రోజులు మా కళ్ళ ముందే ఉండి మమ్మల్ని ఇంతలా మోసం చేసావా? నీకోసం పిచ్చి వాళ్ళలా ఎక్కడెక్కడో వెతికాము, కానీ మాలోనే ఉన్నావని తెలుసుకోలేదు. నువ్వంటే నాకు చిన్నప్పటి నుండి పగ కాబట్టి మొదటిసారి నిన్ను చూసినప్పటి నుండి నాకు నీ మీద ద్వేషం, అసహ్యం కలిగేవి. అది ఎందుకో నాకు అర్థం కాకపోయేది. కానీ ఇప్పుడు అర్థమవుతుంది. నువ్వు చిన్నప్పటి చిన్నివని నా మనసు పసిగట్టింది. అందుకే నిన్ను అంతలా ద్వేషించింది అని అనగానే ఇక మధు చూస్తూ ఉంటుంది. చూడండి, మ్యాడీ మనిషిని ఎవరో పొల్యూట్ చేశారు. మా అమ్మ నిజంగా ఆ హత్య చేయలేదు. మ్యాడీ వాళ్ళ అమ్మని మా అమ్మ ఎందుకు చంపుతుంది అని అనగానే, అవునే, మీ అమ్మే మా అక్కని చంపింది. మా అక్కని మాకు కాకుండా పొట్టన పెట్టుకుంది. అసలు నీ మీద, మీ అమ్మ మీద, మీ కుటుంబం మీద నేను ఇంత పగ పెంచుకోవడానికి కారణం మీ అమ్మ మా అక్కని చంపడం వల్లేనే. ఈ నిజం ఇన్ని రోజులు మ్యాడీకి తెలీదు. ఈరోజు నిన్ను కలుస్తున్నాడని చెప్పి నీ మీద కోపం, అసహ్యం పెరగాలని ఈ నిజాన్ని వాడితో చెప్పాను. జీవితంలో నువ్వు మళ్ళీ వాడి జీవితంలోకి రాలేవు. మర్యాదగా నీ దారి నువ్వు చూసుకొని ప్రాణాలు కాపాడుకో. కాదు కూడదు అని మళ్ళీ మ్యాడీ లైఫ్లోకి రావాలని చూస్తే వదిలిపెట్టేదే లేదు, జాగ్రత్త అని నాగవల్లి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మధు ఒక్క నిమిషం అని పిలవగానే ఏంటి అని అంటుంది. మీరు చెప్పేది మీరు చెప్పారు, నేను చెప్పేది కూడా మీరు వినాలి కదా. ఏం చెప్తావే? చెప్పండి, చెప్తాను వినండి. చూడండి, మా అమ్మ ఎప్పటికీ తప్పు చేయదు, చేయలేదు. ఇది ఎవరో కావాలని మ్యాడీ వాళ్ళ అమ్మగారిని చంపేసి మా అమ్మ మీద వేశారు. అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎవరు చేశారు, అదంతా నేను నిరూపిస్తాను. అప్పుడు సాక్ష్యాలని కొనేసి, చట్టాన్ని కొనేసి మా అమ్మ నేరం చేసిందని కోర్టులో రుజువు చేసుండొచ్చు, మా అమ్మ శిక్ష అనుభవించుండొచ్చు. కానీ మా అమ్మ ఏ తప్పు చేయదని నాకు తెలుసు, నేను నిరూపిస్తాను. మా అమ్మ చనిపోయినా సరే తన మీద ఎలాంటి నింద లేకుండా నేను చేస్తాను.
మ్యాడీ ప్రేమ కోసం కాదు, మా అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది. మా అమ్మ ఏ తప్పు చేయలేదని అందరికీ తెలియజేసిన తర్వాతే నేనే చిన్నినని మ్యాడీతో చెప్తాను అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వు నిరూపించేది? నువ్వు ఇదంతా చేసేసరికే మ్యాడీ శ్రేయతో పెళ్ళి జరిగిపో జరిగిపోతుంది అని అనగానే, చూడండి, మ్యాడీ శ్రేయ మెడలో తాళి కట్టడానికంటే ఒక్క నిమిషం ముందైనా నేను అన్న మాట నిలబెట్టుకుంటాను. మా అమ్మ నిర్దోషి అని ఈ లోకానికి తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండండి, it's my challenge అని అనగానే, సరే నీ ఛాలెంజ్కి నేను కూడా ఒప్పుకుంటున్నాను అని నాగవల్లి కూడా మధుతో ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మధు ఇంటికొచ్చిన తర్వాత కావేరి ఫోటో దగ్గరికి వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటమ్మా ఇలా జరిగింది? నువ్వు మ్యాడీ వాళ్ళ అమ్మగారిని చంపడం ఏంటి? తెలిసి తెలిసి చీమకు కూడా అపకారం చెయ్యని నువ్వు ఒక మనిషి ప్రాణాలు ఎలా తీయగలవమ్మా? లేదమ్మా, ఇదంతా అబద్ధం. కావాలనే ఎవరో నిన్ను ఇందులో ఇరికించారు. నేను వాళ్ళని వదిలిపెట్టనమ్మా. నిన్ను ఇంత బాధ పెట్టి నీ మీద ఇన్ని నిందలేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే రూప అక్కడికి వస్తుంది. మధు కావేరి ఫోటో దగ్గర ఉండి ఏడుస్తూ ఉండడం చూసి, ఏంటమ్మా ఏమైంది? ఎప్పుడూ లేంది మీ అమ్మ ఫోటో దగ్గర కన్నీళ్ళు పెట్టుకొని అంత బాధపడుతున్నావేంటి అని అనగానే, అవునమ్మా నాకు చాలా బాధగా ఉంది. మా అమ్మ హత్య చేసిందని నేరస్తురాలని అందరూ అంటున్నారు, అదే నిజమని నమ్ముతున్నారు. కానీ మా అమ్మ ఏ తప్పు చేయదమ్మా అని అనగానే, మధు కావేరమ్మ ఎలాంటిదో నువ్వు నాకు చెప్పాలా? కావేరమ్మ నిజంగా తప్పు చేసిండదు. ఆమె పెంపకంలో పెరిగిన నిన్ను చూస్తే చెప్పొచ్చమ్మా ఆ తల్లి ఎలాంటిదో అని. అలాంటి మనిషి ఒక ప్రాణం తీయడం ఏంటి? ఖచ్చితంగా దీని వెనుక ఏదో పెద్ద కుట్రుందమ్మా. నువ్వే మీ అమ్మ ఏ తప్పు చేయలేదని అందరికీ తెలిసేలా చేయాలి అని అనగానే మధు, చాలమ్మా చాలు, నువ్వైనా మా అమ్మ ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నావు. మా అమ్మ గురించి నీకు తెలియకపోయినా కూడా నువ్వు నమ్ముతున్నావు. కానీ అమ్మ గురించి అన్నీ తెలిసిన వాళ్ళు మాత్రం అమ్మ తప్పు చేయలేదంటే ఎవరు నమ్మలేకపోతున్నారు అని అనగానే, అమ్మ మధు, నువ్వే మీ అమ్మ ఏ తప్పు చేయలేదని నిరూపించగలవు, నిరూపిస్తావు.
ఆలోచించమ్మా, మీ అమ్మ తప్పు చేయలేదనడానికి నీ దగ్గర ఏదో ఒక సాక్ష్యం ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఒక్కసారి గతంలోకి వెళ్ళి ఆలోచించు అని రూప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మధు బాగా ఆలోచిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు జరిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా గుర్తు చేసుకుంటూ ఉండగా కావేరి చనిపోయిన రోజు పెన్ డ్రైవ్ కోసం ఒక గుడిలో వెతుకుతూ ఉన్న విషయం గుర్తుకు వస్తుంది. అవును, ఆ రోజు గుళ్ళో అమ్మ నేను కలిసి పెన్ డ్రైవ్ కోసం వెతికాం కదా, అది దొరికింది కూడా. దానికోసమే రౌడీలు మా వెంటపడి అమ్మని చంపేశారు. ఆ పెన్ డ్రైవ్ ఇప్పుడు ఎక్కడుంది అని మధు ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. తను చిన్నప్పుడు ఇంటికి వచ్చినప్పుడు వస్తువులన్నీ ఒక చోట పెట్టి భద్రంగా ఉంచుకుంటుంది. అందులో ఏమైనా ఉందా అని ఇక ఆ పెట్టె తీసి ఆ పెట్టెని ఓపెన్ చేసి మొత్తం వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉండగా ఒక్కసారిగా అందులో ఆ రోజు దొరికిన పెన్ డ్రైవ్ కనిపిస్తుంది. అది చూసి మధు ఒక్కసారిగా సంతోషపడుతుంది. ఈ పెన్ డ్రైవ్ కోసం ఆ రోజు అమ్మని చంపేశారంటే ఖచ్చితంగా ఇందులో ఏదో పెద్ద విషయమే ఉండుంటుంది. ఒకవేళ అమ్మ ఏ తప్పు చేయలేదని ఇందులో ఉంటుందా? నిజంగా హత్య చేసిన వాళ్ళ వీడియోనే ఇందులో ఉందా? అదే కానీ నిజమైతే అమ్మ ఏ తప్పు చేయలేదని అందరికీ తెలిసేలా చేయొచ్చు అని ఇక మధు అనుకుని ఆ పెన్ డ్రైవ్ని తన ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి చూస్తుంది. అందులో ఉన్న వీడియో చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందులో మ్యాడీ వాళ్ళ నాన్న దేవ పార్వత పార్వతిని చంపడం రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, మ్యాడీ వాళ్ళ అమ్మని చంపింది మ్యాడీ వాళ్ళ నాన్న దేవేంద్ర వర్మనా? అది కాకుండా మ్యాడీ వాళ్ళ అమ్మగారిని చంపి ఆ నేరాన్ని మా అమ్మ మీద వేశారా అని ఇక మధు అనుకుంటుంది. ఈ ఒక్క వీడియో చాలు మా అమ్మ ఏ తప్పు చేయలేదని మ్యాడీకే కాదు ఈ ప్రపంచానికే తెలిసేలా చేయొచ్చు. అంతేకాకుండా అసలు నేరం చేసిన ఆ దేవేంద్ర వర్మని కటకటాల్లోకి పంపించొచ్చు. రేపు ఈ నిజాన్ని ప్రపంచానికి తెలిసేలా చేస్తాను అని మధు అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరో పక్క ఇక దేవేంద్ర వర్మ ఇంట్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే నాగవల్లి దేవతో, బావా ఇదే సరైన సమయం. ఇప్పుడు మ్యాడీ ఆ చిన్ని మీద కోపంతో ఉన్నాడు. ఆ కోపం తగ్గకముందే మనం మ్యాడీకి శ్రేయకి పెళ్లి జరిపించేయాలి. అప్పుడు ఆ చిన్ని వచ్చినా కూడా ఏమీ చేయలేదు అని అనగానే ఇక వసంత కూడా, అవునన్నయ్య, మ్యాడీ నిన్న ఆ చిన్ని ఫోటోలు అలా నట్టింట్లో వేసి తలగబెట్టడం చూస్తే నా కూతురికి ఈ ఇంటికి ఇంట్లో కోడలుగా అడుగుపెట్టే అదృష్టం ఉందనిపిస్తుంది. ఇంకా లేట్ చేయొద్దన్నయ్య, మ్యాడీ మనసు మారకముందే శ్రేయకి మ్యాడీకి పెళ్లి జరిపించేద్దాం అని అనగానే, ఇంత సడన్గా అయితే కుదరదమ్మా, ఎలాగో పెళ్లి చేయాలనుకుంటున్నాం కదా, ఇక మ్యాడీ ఆ చిన్ని ప్రస్తావన తీసుకురాడు, ఇక ఎప్పటికీ ఆ చిన్నిని కలుసుకోడు. ముందు శ్రేయ మ్యాడీలా ఎంగేజ్మెంట్ జరిపిద్దాం, రేపే గ్రాండ్గా శ్రేయ మ్యాడీలా ఎంగేజ్మెంట్ జరిపించేసేద్దాం అని అనగానే ఇక అందరూ సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే మ్యాడీ అటుగా వస్తూ ఉంటే, బావా ఒక మాట మ్యాడీని కూడా అడిగి చూద్దాం అని అనగానే, సరే నాగవల్లి అని మ్యాడీ అని పిలుస్తాడు. ఇక మ్యాడీ బాధగా దేవ దగ్గరికి వచ్చి, ఏంటి డాడీ అని అనగానే, మ్యాడీ ఇంట్లో వాళ్ళమంతా నీ గురించి ఒక నిర్ణయం తీసుకున్నాము అని అనగానే, ఏంటి డాడీ అది అని అంటాడు. అదే మ్యాడీ, నీకు శ్రేయకి రేపు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాం, రేపు గ్రాండ్గా మన ఇంట్లోనే నీకు శ్రేయకి ఎంగేజ్మెంట్ జరగబోతుంది అని అనగానే మ్యాడీ ఆలోచిస్తూ ఉంటాడు. అందరూ కూడా మ్యాడీ ఏం చెప్తాడని చూస్తూ ఉంటాడు. మ్యాడీకి చిన్ని మీద కోపంతో, డాడీ మీ ఇష్టం, మీరు ఎలాగంటే అలాగే, రేపు శ్రేయతో నేను ఎంగేజ్మెంట్ చేసుకుంటాను అని చెప్పగానే ఇక శ్రేయ అయితే ఒక్కసారిగా సంతోషపడుతుంది. లోహి, వసంత ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. బావా ఇక నాకు ఎలాంటి భయం లేదు, మ్యాడీ శ్రేయని పెళ్లి చేసుకుంటే మనకి అంతకన్నా ఏం కావాలి అని నాగవల్లి అంటుంది. ఓకే నాగవల్లి, ఎంగేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు గ్రాండ్గా చేయాలి, అదే పనిలో ఉందాం అని దేవా కూడా అనుకుంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మ్యాడీకి శ్రేయకి ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు చాలా గ్రాండ్గా చేస్తూ ఉంటారు. ఇక మ్యాడీ అయితే తన గదిలో కూర్చొని చిన్ని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఎందుకు చిన్ని నన్ను ఇంతలా మోసం చేశావు? నిన్ను ప్రాణంగా ప్రేమించాను, దేవతలా నా గుండెల్లో గుడి కట్టి పూజించాను, అలాంటి నన్ను ఎందుకు మోసం చేయాలనిపించింది? మీ అమ్మ తప్పు చేసింది అనుకోవచ్చు, ఆ నిజం నాతో చెప్పొచ్చు కదా. అలా చెప్పుంటే నేను నిన్ను క్షమించేవాణ్ణి, నిన్ను గుండెల్లో పెట్టి చూసుకునేవాణ్ణి అని మ్యాడీ బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రేయ కూడా మరో పక్క సంతోషంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క మధు ఈరోజే ఈ వీడియోని మధు మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో అందరికీ తెలిసేలా చేయాలి. ముఖ్యంగా నాగవల్లి గారికి అసలు వాళ్ళ అక్కని ఎవరు చంపారో తెలిసేలా చేయాలి అని మధు బయలుదేరుతూ ఉంటుంది. ఇంట్లో గెస్ట్లందరూ కూడా ఉంటారు. అప్పుడే ఇక మ్యాడీ శ్రేయల ఎంగేజ్మెంట్కి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటారు. ముహూర్తానికి టైం కావడంతో పంతులు గారు, బాబు అమ్మాయి వేలికి ఈ ఉంగరాన్ని తొడగండి అని అనగానే ఇక మ్యాడీ తనకి ఇష్టం లేకపోయినా మనసు చంపుకొని శ్రేయ చేతికి ఉంగరం తొడగాలని చూస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. మ్యాడీ శ్రేయ వేలికి రింగ్ తొడుగుతూ ఉండగా అప్పుడే మధు అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. ఆగు మ్యాడీ అని అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మధు అక్కడికి రావడం చూసి దేవా, నాగవల్లి, లోహి, శ్రేయాలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మధు అక్కడికి రాగానే నాగవల్లి, ఏయ్ మళ్ళీ ఎందుకు వచ్చావే, నువ్వు మళ్ళీ మ్యాడీని కలవద్దని చెప్పాను కదా అని అనగానే, ఎందుకంటే అంత టెన్షన్ పడతారు, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది అసలు నిజమేంటో నిరూపించడానికి వచ్చాను అని అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ, ఏంటి మధు ఏ నిజం నిరూపించాలనుకుంటున్నావు అని అనగానే, అదే మ్యాడీ, నువ్వు చిన్ని వాళ్ళ అమ్మ కావేరి మీ అమ్మని చంపిందని అపార్థం చేసుకుంటున్నావు కదా, ఆ నిజమేంటో నిరూపించడానికే వచ్చాను. అసలు మీ అమ్మని చంపింది ఎవరో నాకు తెలుసు మ్యాడీ అని అనగానే ఇక దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి ఇది ఇలా మాట్లాడుతుంది, పార్వతిని చంపింది నేనే కదా, నా గురించి దీనికి ఎలా తెలిసింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నాగవల్లి, ఏంటే నువ్వు నిరూపించేది, నువ్వు చెప్తే ఇక్కడ నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు, మా అక్కని చంపింది ఆ కావేరిని అని అనగానే, కాదు మ్యాడీ వాళ్ళ అమ్మగారిని చంపింది మా అమ్మ కానే కాదు అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఏంటి మధు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చిన్ని వాళ్ళ అమ్మ నీకమ్మేంటి అని అనగానే, అయ్యో మ్యాడీ, ఆ చిన్ని ఎవరో కాదు నేనే మ్యాడీ, నేనే నీ చిన్నినని చెప్పాలని నీ ఎంతో ట్రై చేశాను, కానీ నువ్వు మా అమ్మ హత్య చేసిందని ఆ కోపాన్ని నా మీద చూపించావు, కానీ మా అమ్మ హత్య చేయలేదు మ్యాడీ అని అనగానే ఇక దేవా షాక్ అయిపోతాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నా పార్వతిని చంపింది మీ అమ్మ కావేరిని అని అనగానే, సార్ ఎందుకు సార్ అంత టెన్షన్ పడుతున్నారు, నా దగ్గర వీడియో కూడా ఉంది, పార్వతి గారిని చంపింది ఎవరో ఈ వీడియోలో పూర్తిగా ఉంది, కావాలంటే నువ్వే ఒకసారి చూడు మ్యాడీ అని మధు ఆ పెన్ డ్రైవ్ని మ్యాడీకి ఇస్తుంది. ఇక మ్యాడీ ల్యాప్టాప్లో ఆ పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి చూసేసరికి ఆ వీడియోలో దేవ పార్వతిని చంపుతూ ఉండడం రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి మ్యాడీ, నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.